మొన్న జరిగిన సంఘటన, కాశ్మీర్లో జరిగిన సంఘటన చాలా హేయమైన చర్య. ఆ సంఘటన ద్వారా ప్రపంచమంతా ఉలిక్కిపడేలా చేసిన ఉగ్రవాదులని, ఆ చనిపోయిన కుటుంబాలకు సంఘీభావంగా ఈరోజు మా పవన్ కళ్యాణ్ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశి ఆదేశించిన సారము మూడు రోజుల సంతాప దినంలో ఈరోజు రెండో రోజు మా వారికి మృతుల కుటుంబాలకు సంఘీభావంగా వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈరోజు ఈరోజు దీక్షలో కూర్చోవడం జరిగినది. వారి కుటుంబాలకి అలాగే చనిపోయిన వారి ఆత్మ శాంతి కలగాలని చెప్పి, అలాగే వారి కుటుంబాలకు దేవుడు మనోధైర్యం ఇవ్వాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే నంద్యాల జనసేన పార్టీ తరపు నుంచి ప్రధానమంత్రి మో- మోడీ గారికి మనం అందరం సంఘీభావంగా ఉండి అలాంటి ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని చెప్పి మేమందరం తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో ఇండియా వైపు కన్నెత్తి చూడాలన్నా కూడా భయపడేలా ఈ రోజు మన ప్రభుత్వం వారి వారిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నంద్యాల జనసేన పార్టీ తరపు నుంచి తెలియజేస్తూ, అలాగే వారి కుటుంబాలకు కూడా ఆ దేవుడు మనశ్శాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. రెండు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో వారు చనిపోయిన వారందరికీ ఘన నివాళులు అర్పిస్తూ వారికి సంఘీభావంగా సంతాప దినాలు మూడు రోజులు చేయాలని చెప్పి జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నంద్యాల జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిన్నటి రోజున మా పార్టీ జెండాను అవనతం చేసి లాక్డౌన్ చేయడం జరిగింది. అలాగే సాయంత్రకాల సమయంలో కొవ్వొత్తుల ర్యాలీతో వారికి సంఘీభావం తెలియజేశాము. రెండో రోజున ఈ రోజు ఈ యొక్క శాంతియుతమైన దీక్షలో మా పార్టీ తరపున మా ఆ, జన సైనికులందరం పాల్గొన్నాం, వీర మహిళలు పాల్గొన్నారు. అలాగే రేపటి రోజున మానవహారంగా ఏర్పడి ఆ చనిపోయిన వారి కుటుంబాలకు శాంతి కలగాల, వారందరికీ మనోధైర్యం కలగాలని, వారి ఆత్మకు శాంతి కలగాలని జనసేన పార్టీ తరపున తెలియజేసుకుంటున్నాము. జై హింద్.